వైసీపీ ఎమ్మెల్యే గారు అప్పుడే డిసైడ్ అయిపోయినారు మేము ఎనభై వేల నుంచి తొంభై వేల వరకు మెజార్టీతో గెలుస్తాము మేము ప్రచారం లేకి ప్రజల్లోకి పోవాల్సిన అవసరం కూడా లేదు చాలా వీక్ అయిన క్యాండిడేట్ని పెట్టినారు దాని తర్వాత మా బినామీని మేమే పెట్టుకున్నాము మేము ఖచ్చితంగా గెలుస్తాము శంకరం నింటే మాకు టఫ్ వైట్గా ఉండేది కానీ ఇప్పుడు ఈ తంబలపల్లి నియోజకవర్గంలో మాకు వైసీపీకి ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి ప్రజల్లో చెప్పుకుంటున్నారు గ్రామ స్థాయి గ్రామ స్థాయిలో మహిళల నుంచి వృద్ధుల నుంచి పిల్లల నుంచి అందరికీ శంకరన్నకు అన్యాయం జరిగిందని చెప్పుకుంటున్నారు ఎలక్షన్ కు ముందు శంకరన్న అభ్యర్థిగా ఉండి ఇన్ఛార్జిగా ఉండి డబ్బులు ఎంతో ఖర్చు పెట్టుకొని అంగల్ గలాటైతేనే మూలకల్చరు గలాటైతే ప్రాణ త్యాగాలకు లెక్క చేయకుండా మేమందరం కార్యకర్తలు ఇరవై ఐదు రోజులు ఇళ్ళలో దాముకున్నా కూడా మాకు ఫోన్లు చేసి అండగా చెప్పి నేను ఉన్నాను అని చెప్పి మాకు ఇచ్చిన నాయకుడు ఏకైక నాయకుడు శంకరాదవ్ గారు ఆయనకే టికెట్ కావాలని కోరుతున్నాం ఆయనకి ఈ పక్షంలో మా ప్రాణ త్యాగాలకైనా ఎన్నికి పోము అని మేము ఈ బహిరంగ చెప్పుకుంటాం శంకర్ యాదవ్ గారు శంకర్ యాదవ్ శంకర్ యాదవ్ గారికి టికెట్ రాకపోవడం సార్ బాధకరంగా ఉన్నారు స్వాతంత్ర అభ్యర్థిగా ఏమైనా నామినేషన్ వేసే అవకాశాలు ఉన్నాయా లేదు లేదు స్వతంత్ర అభ్యర్థిగా మాకేం ఆలోచన లేదు చంద్రబాబు నాయుడు గారు మాకు సహాయం చేస్తారు మా మనోభావాలు తెలుసుకొని మాకు మళ్ళీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం అది కూడా జరగని పక్షంలో అది కూడా చేయగలుగుతాం ఏమో అనుకుంటాం ఎన్నో ప్రయా వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని మేము ఇన్ని రోజులకు పార్టీని కాపాడుకుంటూ వచ్చినాం ఈరోజు పార్టీని మాకు సపోర్ట్ లేకపోతే మేము ఏ విధంగా జెండా ఎగరేయగలుగుతామో మేము దెబ్బలు దీని మా కష్టాలను మేము భరించి మేము నాలుగున్నర సంవత్సరాలుగా పార్టీ సపోర్ట్ లేకపోయినా గట్టిగా మేము నిలబడి తమ్మలపల్లి తమ్మలపల్లి దీంట్లో క్యాడర్ నిలబెట్టుకున్నాము మా క్యాడర్కు మా మా క్యాడర్కు బలమైన నమ్మకం మేము ఇవ్వాలని మేము అదృష్టాలు కోరుతున్నాం టీడీపీ అభ్యర్థి రెడ్డి గెలచడానికి అతడు కార్యకర్తలతో ఉన్నాడా ఎవరితో ఉన్నాడు అతను వైసీపీ వైసీపీ లీడర్లతో ఉంటూ మమ్మల్ని కనీసం పలకరించడం కూడా ఇప్పుడు నేను ఒక యూనిట్ ఇన్ఛార్జి నేను ఇప్పటికి నన్ను నాకు ఫోన్ చేసిన దాఖలాలు కానీ ఒక గ్రామ కమిటీ అధ్యక్షులకు కానీ కనీసం అంటే మండల కన్వీనర్లకు కానీ ఫోన్ చేసి ఎట్లా చేస్తామని అడిగిన దాఖలాలు లేవు ఎన్నో రకాలుగా మేము పార్టీ కోసం పోరాడి మా ప్రాణాలను మా అడ్డ మా మాకు ఇంతమంత ఉన్న మా డబ్బును ఖర్చు చేసుకుని మేము పార్టీ కోసం పనిచేస్తుంటే ఈరోజు కోవటర్ వచ్చి మళ్ళీ తప్పు తల మాపైన దౌర్జన్యాలు చేసేదానికి తయారవుతుంటే మేము ఎక్కడ పోవాలా మేము గ్రామాలు వదిలి పక్క రాష్ట్రాలకు వలస పోవాల్సి వస్తుంది ఇదే కొనసాగితే కాబట్టి ఇది కరెక్ట్ సరైన సర్వే సరైన విధానాన్ని అనుసరించి పార్టీ మా నమ్మకం పెట్టి టికెట్ ఇస్తే ఒక బీసీ నాయకుడికి కానీ టికెట్ ఇచ్చి మమ్మల్ని కాపాడుతుందని మేము ఆశిస్తున్నాం బయటికి వెళ్ళిపోతుండే

నాథ్ రెడ్డి అమ్మల పల్లె పక్కన జయచంద్ర రెడ్డి జయచంద్ర రెడ్డి ఐదేళ్లు కష్టపడే రాజకీయంగా సారుటీ జెండా కోసం చచ్చిపోతాం હા છોડો હા બોલી દેલો બોલી દેલો મમ્માલા કીલામે જય જય સંખે જય જય સંખે જય જય సంవత్సరాల నుంచి రెండు సుబ్రహ్మణ్యం గారు ఎంతసారి ఇచ్చి రెండు రెండున్నర సంవత్సరాలు అయింది అప్పటి నుంచి ఇక్కడ అహిర్దలో శ్రమించి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు జీరో స్థాయి నుంచి ఈ రోజుని నెక్కే స్థాయికి తీసుకొచ్చాడు సిని తెలుగుదేశం పార్టీని ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలాంటి వ్యక్తి ఆయన ఇక్కడ జీరో స్థాయి అంటే ఓ పక్కన తోట త్రిమూర్తులు గారు ఓ పక్కన వేణువు గారు ఓ పక్కన పెళ్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇలాంటి టీటైన్ నాయకులు ఎదుర్కొని ఇక్కడ ఎవరో జీరో స్థాయికి వెళ్ళిపోయిన క్షణంలో ఆయన ఇంసాధ్యం పంపించారు ఆ రోజు నుంచి ఇక్కడ జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని పార్టీ బలపడిందని వచ్చి ఇక్కడికి వచ్చి మాక టిక్కెట్ మా టిక్కెట్ అని కేడమని డైలాగులో పాడేస్తున్నారు ఇక్కడ ఒక వారం రోజుల నుంచి చెట్టు సుభాష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో తిరిగి మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఇన్సరాధ్యాయులను కూడా సంప్రదించుకుంటా అతను పైగా పార్టీ కేడర్ కానీ లోకల్ మండల పిషన్ కానీ లోకల్ లీడర్స్ని కానీ సంప్రదించుకుంటూ అతను వైఎస్ఆర్సీపీ నాయకులు కలుసుకుంటూ వైఎస్ఆర్ సాపీ నాయకులు కూడా తిప్పుకుంటూ విలేజ్కి వచ్చి కలిసి వెళ్ళిపోతున్నారు ఆయన ఇదైతే మంచి పద్ధతి కాదు అతనికే మేము ఇదే హెచ్చరిస్తున్నాము అతని ఏదన్నా చెయ్యాలనుకున్న కార్యక్రమాలు మా నాయకుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఆయన సంప్రదించితే లోకల్ కేడర్ని పిలిచి ఆయన కూర్చోబెట్టి మాట్లాడి నేను వచ్చి తిరిగితానంట అని చెప్తే ఆయన ఆదేశాలు మేము సరిగ్గా వాయిస్తాము అంతే తప్పన ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడికి వచ్చేసి తిరిగేసి మనకి ఇక్కడ వస్తుంది అని నాకే ప్రజల్లో తిరిగి పార్టీ క్యాడర్ అంతా అయోమయంగా ఉంది ఇక్కడ మేము దీన్నైతే పూర్తిగా ఖండిస్తున్నాము మా నియోజకవర్గ ప్రజలందరూ